సంస్థల ఎన్నికల్లో 34% ఉన్న రిజర్వేషన్లను 22%కి తగ్గించి బీసీలకు రాజకీయంగా తీరని అన్యాయం చేసినది బీఆర్ఎస్ పార్టీ అని నాగర్ కర్నూలు బీసీ సంక్షేమ సంఘం నాయకులు అన్నారు.
2014 ఎన్నికల ప్రచార సమయంలో ప్రస్తుత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మేము అధికారంలోకి వస్తే బీసీలను రాజకీయంగా ఉన్నత స్థితిలోకి తీసుకెళ్తాం, స్థానిక సంస్థల్లో 34% ఉన్న రిజర్వేషన్లు తమిళనాడు తరహాలో 68% కల్పిస్తాం, అలాగే బీసీల సమగ్ర అభివృద్ధి కోసం మేము పాటుపడతాం, బీసీ సప్లాన్ ఏర్పాటు చేసి నిధులు కేటాయిస్తాం, వాళ్లకు ప్రత్యేక నిధులు కేటాయించి వాళ్ళని అభివృద్ధి పరుస్తామని హామీ ఇచ్చాడు. అరే తెలంగాణ ఏర్పడితే నీళ్లు నిధులు నియామకాలు వస్తాయని ఆశించి ఏదైతే తెలంగాణ ఉద్యమంలో ముందున్న మెజార్టీ ప్రజలైన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు తమ ప్రాణత్యాగం చేశారో, అలాగే ఈ రాష్ట్రంలో మెజార్టీ ఓటర్లైన బీసీలు కూడా అరే ఏ పార్టీ కూడా మనకు ఇంత క్లుప్తంగా మన అభివృద్ధి కోసం మాట్లాడలేదు, వీళ్ళు మనకు చట్టసభలో రిజర్వేషన్ కల్పిస్తా అంటున్నారు, మనకు అభివృద్ధికి పాటుపడతా అంటున్నారు, ఒకసారి అభివృద్ధి కట్టపెడదామని మెజార్టీ ప్రజలైన బీసీలు ఓట్లు వేయడం ద్వారానే 2014లో బోటాబోటి మెజార్టీతో కేసీఆర్ గారు ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ముందస్తు ఎన్నికలకు పోయేటప్పుడు 2018 ముందస్తు ఎన్నికలకు పోయేటప్పుడు 2017లో బీసీ సామాజిక వర్గానికి చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులను కూర్చోబెట్టి బీసీల సమగ్ర అభివృద్ధి కోసం ఓ ప్రణాళిక తయారు చేద్దామని చెప్పి 2 రోజులు కూర్చోబెట్టుకొని ఏదో అది అమలు చేయకపోకుండా కొన్ని ప్రణాళికలు తయారు చేసి బహిర్గతం చేయాలి. 2-3 ప్రణాళికలు పత్రికా ప్రకటన ద్వారా ఇచ్చారు. మేము బీసీ కార్పొరేషన్ ఫెడరేషన్కి అధిక నిధులు కేటాయిస్తాం, రాయితీ రుణాలు అందిస్తాం, వాళ్ళకు విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లు వేస్తాం. అసలు సుప్రీంకోర్టు ఎవరు ఆపడానికి 50% రిజర్వేషన్ సీలింగు నియమ నిబంధనలు పెట్టడానికి అదే కోర్టుకి వెళ్తా, సుప్రీంకోర్టుకి వెళ్తా, అవసరమైతే కేంద్ర ప్రభుత్వం ఫైట్ చేస్తా, కానీ బీసీలకు మాత్రం రిజర్వేషన్ వేస్తా స్థానిక సంస్థల ఎన్నికలన్న కేసీఆర్ 2019 జనవరి 1 నాడు విడుదలైన స్థానిక సంస్థల ఎన్నికలకు విడుదలైన నోటిఫికేషన్లో 50% రిజర్వేషన్లు దాటొద్దన్న సాకుతోన 34% ఉన్న రిజర్వేషన్ 22.7%కి తగ్గించి 18% అమలు పెట్టడం ద్వారా బీసీలు రాజకీయంగా తీవ్రంగా అన్యాయానికి గురయ్యారు. నీవు 2015లో చేసిన అభివృద్ధి ప్రణాళిక డిక్లరేషన్ ఎటు పోయింది? అధికారంలోకి వస్తే తమిళనాడు తరహాలో 68% రిజర్వేషన్లు ఎక్కడ పోయినాయి? అంటే కేవలం బీసీలు అంటే ఓటర్లేనా? మనుషులుగా గుర్తించారా? కేసీఆర్ ఖబర్దార్ ఒకటే చెప్తా ఉన్నాం. గత సంవత్సరం
బీహార్ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన మాదిరిగా తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీ గణన వెంటనే చేపట్టాలని బీసీ పొలిటికల్ జేఏసీ నాగర్ కర్నూలు జిల్లా కన్వీనర్ డి అరవింద్ చారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈరోజు మన నాగర్కర్నూల్ జిల్లా కేంద్రానికి విచ్చేసినటువంటి జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పెద్దన్న యాదవ్ గారు మరియు ఉమ్మడి జిల్లా జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు డాక్టర్ కాల నిరంజన్ గారు, నాగర్కర్నూల్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కుంభం మల్లేష్ గౌడ్ గారు ఈరోజు వారి సమక్షంలో సమావేశమై పాల్గొని మాట్లాడడం ఏమిటంటే, మరి మనం చూస్తూ ఉన్నాం బీసీ కుల జనగణన. బీసీ కుల జనగణన అనేది ముఖ్యంగా అది చేయాల్సిన అవసరం ఎంతైనా అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. మన తెలంగాణ రాష్ట్రం తీసుకుంటే అఖిలపక్ష సమావేశం తీసుకొని ఢిల్లీ పోయి కూర్చొని అది సెట్ చేసుకొని రావాల్సి ఉంటుంది. కానీ అసెంబ్లీ తీర్మానం మాత్రమే చేసింది. ఇదే తీసుకున్న తరహాలో తీసుకుంటే బీహార్ రాష్ట్ర ముఖ్యమంత్రి నితీష్ కుమార్, ఆయనకు నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. అతను ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి వాళ్ళు సుప్రీంకోర్టులో కేసు వేసినప్పటికి కూడా వాళ్ళే బీసీ కులగణన చేపడతా ఉన్నారు. కొన్ని రాష్ట్రాల్లో కూడా చేపడతా ఉన్నారు. మరి బీసీలు కుల జనాభా శాతం ఎంత ఉందో అంత తెలిస్తేనే వాళ్ళకి ఎంత బడ్జెట్ కేటాయించాలి, వాళ్ళకి విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగంలో ఎంత కేటాయించాలనేది తెలుస్తుంది. అది తెలిస్తే మరి వాళ్ళకు అన్నిట్లా సమానత్వంగా ఉంటే మాకు ఆటలు సాగం. 0.5% లేని వాళ్ళు మన దేశాన్ని ఏలుతున్నారు. ఇలా ఒక ఆయన బీఆర్ఎస్ అనే దేశానికి పోయిండు తెలంగాణ రాష్ట్రం నుండి. అందరూ ఇదే విధంగా అన్ని రంగాల్లో ఎదుగుతున్నారు. కానీ మన బీసీ సోదరులకు ఎందుకు ఆ సోయి వస్తలేదు? చదువుకున్నారు, ఆ ఏలే సత్తా ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ సుప్రీం జడ్జిలా తీసుకుంటే వాళ్ళ పర్సంటేజే ఉంది, అన్ని రంగాల్లో వాళ్ళ పర్సంటేజే ఉంది. కాబట్టి మనం కొద్దిగా ఆలోచన చేసుకోవాలి, బీసీ కులగణన ఎందుకు జరుగుతలేదు, మరి దీని వెనుక ఎందుకు కుట్రలు దాగి ఉన్నాయి, మరి మనం ఎందుకు ఏకమైతలేవు, ఎందుకు ఏకం చేస్తలేరు, వాళ్ళు ఒకటి కానిస్తలేరు అని ఒకటి ఆలోచన చేసుకొని ముందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏకమై రాజకీయ పార్టీలకు అతీతంగా, కుల సంఘాలకు అతీతంగా కుల సంఘాలు ఏకమై ఈ అంశం పైన చర్చ జరిపి ప్రతి తాలూకా వైజ్గా, డిస్టిక్ వైజ్గా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఓబీసీ లెక్కలు తీయాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీహార్ తరహా లెక్క చేయాలని ఈ సందర్భంగా బీసీ పొలిటికల్ జేఏసీకి వెళ్ళి డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై బీసీ, జై జై బీసీ.